సూపర్ టేస్టీగా సూపర్ ఎమ్మీగా ఉండేటువంటి పాకుండల రెసిపీని షేర్ చేస్తున్నానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే బాగుంటుందన్నమాట. ఇది ఒక traditionalrecipe అని చెప్పుకోవచ్చు. దీనికి పాత బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ అంటే కొంచెం జిగురుగా ఉండేటువంటి రైస్ని తీసుకుంటే మంచిది. దోశ రైస్ కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ దోశ రైస్నే తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం జిగురు అనేది ఎక్కువ ఉంటుంది దానికి. ఎయిటీన్ అవర్స్ పాటు చక్కగా సోక్ చేసేసుకుని మళ్ళీ వాష్ చేసుకునే విధంగా డ్రైన్ చేసేసుకున్నానండి. తర్వాత క్లాత్ పరుచుకుని దాని మీద ఈ విధంగా ఆరబెట్టుకోవడం జరిగింది. ఒక పది నిమిషాలు ఆరితే చాలు. కొంచెం చెమ్మ ఉండగానే మనము పిండి చేసేసుకోవాలండి. నేను మరక పంపించేసాను, మెత్తగా చక్కగా గ్రైండ్ చేసి ఇచ్చాడు. అయినా సరే నేను జల్లెడ పట్టుకుంటున్నాను. కొంచెం రవ్వ లాంటిది ఉంటే కనుక డిస్కార్డ్ చేసేయచ్చు అని చెప్పేసి. ఈ పాకుండలకి చాలా మృదువుగా మెత్తగా ఉండాలండి పిండి, అప్పుడే మనకు పాకుండలు చాలా బాగా వస్తాయి అనమాట. నేను ఇక్కడ జల్లెడ పట్టేసుకుంటున్నాను. రైస్ వచ్చేసి ఒక కేజీ సోక్ చేసుకున్నానండి. అయితే కేజీ నుంచి వచ్చిన పిండి మనకు పడుతుందంటే కొంచెం ఎక్కువ పిండి ఉంచుకుంటేనే మంచిదన్నమాట. ఒక్కొక్కసారి పాకానికి మనం అనుకున్న దానికంటే ఎక్కువ పిండి పడుతుంది. చూసారే, ఈ విధంగా ముద్ద చేసినప్పుడు ఆ విధంగా ముద్ద అవ్వాలన్నమాట. అలా అయిందంటే కనుక పిండి పర్ఫెక్ట్ గా ఉందని అర్థం. ఇంకా పిండి రెడీ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అదేవిధంగా రెండు టీ స్పూన్లు గసాలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్నానండి. ఒక హాఫ్ చిప్పనేమో తురుముకుని పెట్టుకున్నాను. టోటల్ గా ఒక కొబ్బరికాయను వాడుతున్నానండి. ఇప్పుడు ఇంకా పాకం పట్టేసుకుందాము. మందంపాటి గిన్నె పెట్టుకుని ఇప్పుడు చూపించిన బౌల్ నిండా బెల్లం యాడ్ చేసుకున్నానండి. దాంట్లో పావు గ్లాసు వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటూ చక్కగా పాకం రానివ్వాలన్నమాట. మెల్లగా బెల్లం కరుగుతూ మనకి పాకం రెడీ అవుతుందండి. తిప్పుకుంటూ ఉండాలి, కింద అడుగంటకుండా ఫ్లేమ్ మరీ హైలో పెట్టేయకుండా పర్ఫెక్ట్గా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే పాకము చక్కగా రెడీ అవుతుందన్నమాట. ఈ రెసిపీకి పాకమే చాలా ప్రధానం అండి. దీన్ని తిప్పుకుంటూ చక్కగా మరగనివ్వాలి. ఎంతవరకు మరగాలి, ఎంతవరకు పాకం రావాలనేది మీకు చూపిస్తాను నేను. ఇలా తిప్పుకుంటూ ఉంటే అది చక్కగా చిక్కబడుతూ ఉంటుంది అనమాట. మధ్యలో నేను ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా వాటర్ పెట్టుకుని వాటర్లో వేసుకోవాలి కొంచెం పాకం. దాన్ని ఇట్లా మనము వేలుతో కదిపినప్పుడు డైల్యూట్ అయిపోయింది అంటే ఇంకొంచెం రావాలని అర్థం అండి. ఇది డైల్యూట్ అయిపోయింది చూసారా, ముద్ద రాలేదు. ఇంకొక రెండు మూడు నిమిషాలు మరగనిచ్చి వాటర్లో వేసానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా అంటున్నప్పుడు చూసారా, అది ఒక జెల్లీ ఫామ్ లాగా ఈ విధంగా వచ్చింది, డైల్యూట్ అయిపోకుండా. ఇప్పుడు మనకి పెర్ఫెక్ట్ గా పాకం అయిపోయినట్టు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని కింద పెట్టేసుకుని దాంట్లో మనం వేపించి పెట్టుకున్నటువంటి గసాలు కొబ్బరి ముక్కలు వేసేస్తున్నాను. అదే విధంగా ఒక హాఫ్ చిప్పని తురుముకుని పెట్టుకున్నాను కదండి, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. మనకి పాకుండా తింటున్నప్పుడు ఇవన్నీ తగులుతూ భలే బాగుంటుందండి. వాటిని మొత్తం కలిపేసుకుని ఒక బౌల్ మనం బెల్లం తీసుకున్నాం కదండి, అదే బౌల్ తోటి వరిపిండి నాకు మూడు బౌల్స్ పట్టిందనమాట. ఒక్కొక్కసారి ఇంకో ఎక్స్ట్రా బౌల్ కూడా పట్టొచ్చు పాకం బట్టి. ఫస్ట్ బౌల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఫస్ట్ ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట, ఎక్కడ ఉండ అనేది లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కలిసింది అన్న తర్వాత ఇంకో బౌల్ కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇది రెండో బౌల్ అనమాట. దీన్ని కూడా వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ వేడిలోనే మనం కలిపేసుకుంటే ఏంటంటే చక్కగా మగ్గుద్ది అనమాట పిండి. ఇప్పుడు ఇంకా ఇది కలిసిందండి చక్కగా. ఇప్పుడు మూడో బౌల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా పడుతుందంటే మళ్ళీ యాడ్ చేయొచ్చు, కానీ నాకు మూడు బౌల్స్ పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇది కూడా మంచి కలిసేలాగా టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా జారుడుగా ఉంది అనిపిస్తే కనుక పిండిని యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అందుకని హ్యాండీగా ఇంకొంచెం ఎక్స్ట్రా పిండినే మనం పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం బాల్ చేసినప్పుడు కరెక్ట్గా రౌండ్గా బాల్ అవ్వాలి. ఇంకా ఇది పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం. టోటల్గా నాకు త్రీ బౌల్స్ పిండి పట్టిందండి ఒక బౌల్ బెల్లానికి గాను. ఇంక ఇప్పుడు ఇదంతా మంచిగా మర్దన చేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకుంటాం. గోరెచ్చగా ఉండగానే మనం మిక్స్ చేసుకోవాలి. చల్లారే కొద్దీ ఇంకొంచెం టైట్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, అసలు బౌల్కి ఎక్కడ అంటుకోకుండా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు రౌండ్స్ చేసేసుకుంటాం. ఒక పక్క నేను ఆయిల్ కూడా కాగడానికి పెట్టేసుకున్నానండి. ఈ బాల్స్ వేస్తున్నప్పుడు హైలో ఉండాలి. బాల్స్ ఒకసారి వేసిన తర్వాత మనము టోటల్గా మీడియం టు లో ఫ్లేమ్కి పెట్టేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు మనకు పోకుండా ఉడుకుతుంది అనమాట. లేకపోతే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా అలాగే ఉంటుందండి, అసలు బాగుండదు అనమాట. వేసినప్పుడే కదపకూడదు. వేసిన కొంతసేపటికి మనము కొంచెం కొంచెంగా కదుపుకుంటూ వాటిని రివర్స్ చేసుకోవచ్చు అనమాట. మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత వాటిని తీసేసి మళ్ళీ నెక్స్ట్ రౌండ్ని రిపీట్ చేసుకుంటాము. సేమ్ ఇందాక చేసుకున్నట్టుగానే ఈ విధంగా బాల్స్ చేసుకుంటూ వేసేసుకోవడమే. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా రాకపోతే బాల్స్ పెర్ఫెక్ట్గా రావండి. పాకం జారుడుగా ఉంటే కనుక చక్కగా చిన్న చిన్న గోళీల్లాగా చేసుకుని, అంటే మీరు ఎంత సైజ్ చేయాలనుకుంటున్నారో అంత సైజు, మోస్ట్లీ చిన్నగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనకి పాకుండలు రెడీ అయిపోతాయి. మన దగ్గర ఉన్న పిండి అయ్యేంత వరకు సేమ్ ప్రాసెస్ని కంటిన్యూ చేసేస్తారు. నేను అది ఇంకా లాస్ట్ బ్యాచ్కి వచ్చేసిందండి. ఇవి వేసేస్తే నాకు పాకుండలన్నీ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా అయిపోతుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పైగా స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ నాకు ఈ బ్యాచ్ అయిపోయి నెక్స్ట్ వేసేస్తే ఇందాక చెప్పినట్టుగా రెడీ అయిపోతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని పాకుండలు అయినాయి అండి. ఇంకా వీటిని కొద్దిగా చల్లారనిచ్చి స్టోర్ చేసేసుకుంటాను బాక్స్లో. నూనెలోంచి తీసినప్పుడు సాఫ్ట్గా ఉన్నట్టు అనిపిస్తాయండి. చల్లారిన తర్వాత అవి పైన హార్డ్ అయిపోతుంది అనమాట, క్రిస్పీగా అయిపోతుంది. నేను ఇంకా బాక్స్లో వీటిని స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ రెసిపీస్ అండి. ట్రెడిషనల్ రెసిపీస్ చాలా బాగుంటాయి అనమాట. అరిసెలు కానీ, పాకుండలు కానీ, సున్నుండలు కానీ, ఈ సంక్రాంతికి చేసే స్పెషల్స్ అన్నీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.